జోరుగా కురుస్తున్న వానలో కొడుకును వెంటబెట్టుకుని స్కూటర్పై ఇంటికి బయలుదేరాడా తండ్రి. వెనక కూర్చున్న 8 ఏళ్ల బాలుడు స్లిప్ అయి రోడ్డు పక్కనే ఉన్న డ్రైనేజీలో పడిపోయాడు. వరద నీటితో నిండుగా ప్రవహిస్తున్న డ్రైనేజీలో కొట్టుకుపోయాడు. కొడుకును కాపాడుకోవటానికి ఆ తండ్రి చేసిన ప్రయత్నం ఫలించలేదు. కనీసం కొడుకు శరీరాన్ని అయినా ఇంటికి తీసుకెళ్లాలని ఆ తండ్రి 4 రోజులుగా డ్రైనేజీలన్నీ వెతుకుతూనే ఉన్నాడు. కన్నీరు పెట్టించే ఈ విషాద ఘటన అస్సాంలోని గువాహటిలో గత గురువారం చోటు చేసుకుంది. గువాహటికి చెందిన హీరాలాల్ గురువారం సాయంత్రం కొడుకు అభినాష్తో కలిసి ఇంటికి వెళుతుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. డ్రైనేజ్లో పడ్డ కొడుకును కాపాడేందుకు వెంటనే హీరాలాల్ కూడా అందులో దూకాడు. ఎంత గాలించినా కొడుకు మాత్రం దొరకలేదు. కొడుకు లేకుండా ఇంటికి వెళ్లలేనంటూ గురువారం నుంచి హీరాలాల్ రాత్రి పగలు మురుగు కాలువలన్నీ వెతుకుతూనే ఉన్నాడు. రాత్రిపూట ఓ షాపు వరండాలో దోమతెర మధ్య కాసేపు కునుకు తీస్తున్నాడు. కొడుకు డ్రైనేజీలో కొట్టుకుపోతున్న దృశ్యాలు గుర్తుకొచ్చి ఉలిక్కిపడి లేచి మళ్లీ కాలువలో గాలిస్తున్నాడు. 3 రోజుల వెతుకులాట తర్వాత అభినాష్ చెప్పులు దొరికాయని, వాటిని పోలీసులకు అందించానని చెప్పాడు. హీరాలాల్తో పాటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా డ్రైనేజీలన్నీ జల్లెడ పడుతున్నాయి. జాగిలాల సాయం తీసుకుని మురుగు కాలువల్లో వెతుకుతున్నాయి. విషయం తెలిసి సీఎం హిమంత బిశ్వశర్మ స్వయంగా అక్కడికి వచ్చారు. ప్రమాదం గురించి హీరాలాల్ను అడిగి తెలుసుకున్నారు. కన్నీరు మున్నీరవుతున్న ఆ దంపతులను ఓదార్చి గాలింపు చర్యలను తీవ్రం చేయాలంటూ అధికారులను ఆదేశించారు.